స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, కొత్త స్వేచ్ఛకు నాంది.
ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. మీరు మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీల్లేదు.
సూపర్ సిక్స్ లో భాగంగా అనేక పథకాలు ఇప్పటికే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాం. ఇవాళ స్త్రీశక్తి బస్సు ఉచితంగా మహిళలకి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలు బస్సు ఎక్కితే టికెట్ కొనాల్సిన అవసరం లేకుండా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పాం. ఇవాళ ఆగస్టు పదిహేను రోజున నెరవేర్చాం. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్టీసీ బస్సును ఇప్పుడే మా మహిళలు మరి అందరం కూడా స్టార్ట్ చేసి, ఏదైతే నిన్న ముఖ్యమంత్రి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేశారో ఇవాళ నుంచి ఎవరు మహిళలు బస్సు ఎక్కినా టికెట్ కొనాల్సిన అవసరం లేకుండా ఉచిత బస్సు ప్రయాణం పెట్టాం. సూపర్ సిక్స్ హామీలు అమలు కావు అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఇచ్చిన ప్రతి హామీ గుర్తుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు, ఎన్ని అప్పులు, ఎన్ని ఆర్థిక లోట్లు ఉన్నా ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తారు.